హాయ్, హలో, నమస్తే అందరికీ. ఆ, గత కొద్ది రోజుల క్రితం డిప్యూటీ సీఎం ఆ, వెళ్ళి కాకినాడ పోర్టులో పెద్ద ఎత్తున ఒక స్మగ్లింగ్, అంటే ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ స్మగ్లింగ్ అయితే అరికట్టగలిగాడు. సీజ్ the ship అంటూ కూడా ఆ సందర్భంగా ఆయన అందరు అధికారులకు ఒక షాక్ అయ్యే విధంగా కూడా ఒక వర్డ్ వాడడం, దాని తర్వాత ఆ షిప్ని సీజ్ చేయడం. ఎందుకంటే పీడిఎస్ బియ్యానికి సంబంధించి పేదలకు పని ఇచ్చేటటువంటి బియ్యానికి సంబంధించి పెద్ద ఎత్తున దాదాపుగా ఆ అధికారుల అంచనా ప్రకారం ఒక నలభై ఎనిమిది నుంచి ఆ, ఒక అరవై కోట్ల వరకు కూడా ఉంటుంది ఈ ఈ బియ్యం అనేది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆ, నుంచి కూడా సేకరించి పెద్ద ఎత్తున ఒక ముఠా ఆ, కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకు ఆ, పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ, వాటన్నిటిని కూడా ముందస్తు సమాచారం ప్రకారం వాటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదే సందర్భంలోనే తనిఖీలు చేసిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ లోటుపాట్లు ఉండడం, ఆ, దాని తర్వాత భద్రత పరంగా కూడా, ఎందుకంటే ఇన్ని చెక్ పోస్టులు అంటే పోర్టులకి షిప్ వరకు వెళ్ళాలా అంటే అంత ఆషామాషి విషయం కాదు. మరి ఆ స్థాయిలో వెళ్తుంది అంటే ఇందులో అందరి ప్రమేయం ఉందనేది స్పష్టం. ఇది కూడా ప్రభుత్వం గుర్తించింది. అందులో భాగంగానే డిప్యూటీ సీఎం కూడా దీనిపైన చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఆ సందర్భంగా అక్కడ షిప్ దగ్గర ఆయన ఒక ఒక షిప్లో అంటే ఒక స్టీమర్లో వెళ్ళిన సందర్భంలో అక్కడ ఆయన చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇందులో ప్రజా ప్రతినిధుల హస్తం ఉంది, అదేవిధంగా అధికారుల హస్తం ఉంది, అక్కడ ఉన్నటువంటి భద్రతా నిఘా వైపు ఆ, సంబంధించిన అధికారుల హస్తం ఉంది, అదేవిధంగా పోర్టు సంబంధించినటువంటి అధికారుల హస్తం ఉంది, ఆ, ఇంకా ఆ, చెక్ పోస్టులు ఇట్లా కింది స్థాయిలో అంటే ఎవరెవరి స్థాయిలో ఉన్న వాళ్ళు హస్తం ఖచ్చితంగా ఉంది ఇందులో. ఎందుకంటే ఇది ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఎవరికి ఆ, అందరికీ తెలిసినా ఎక్కడా బయట రాలేదు అంటే ఇందులో అందరూ దొంగలే అనే స్థాయిలో ఆయన ఆ, ఆ- ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు. దాని తర్వాత మూడో తారీఖు ఆ కేబినెట్ మీటింగ్లో కూడా చాలా కీలకంగా దీనిపైన చర్చ జరిగి ఏకగ్రీవంగా దీనిపైన పెద్ద ఎత్తున ఒక అంటే ఒక సిట్ని ఏర్పాటు చేస్తూ చేయాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణ ఆ, సిట్ బృందం వేరు, కానీ ఇప్పుడు ఏర్పాటైనటువంటి సిట్ చర్యలు వేరు. అంటే వీళ్ళకు ప్రభుత్వం విచక్షణాధికారాలు ఇచ్చింది. అంటే ఏ శాఖలో ఎక్కడైనా ఏ ప్రజా ప్రజాప్రతినిధినైనా ఎవరినైనా ఏ సమయంలో అయినా ఎక్కడైనా సరే వాళ్ళపై ప్రశ్నించేటటువంటి అధికారాలు ఇచ్చింది. అంటే ఇంత పెద్ద స్కామ్ని బయటికి తీసుకురావాలా అంటే ఆ ప్రభుత్వ శాఖలోకి వెళ్ళి ఆ ఫైల్ కావాలంటే మళ్ళీ దానికి ఒక ప్రాసెస్ చేయడం, పర్మిషన్ ఉన్నతాధికారులు ఇవ్వలేదు అనేటటువంటి మాట చెప్పడం, లేదంటే ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి ఆయన సం- ఇచ్చినటువంటి ఉన్నటువంటి సమాచారం ప్రకారం, ఎందుకంటే అప్పటి వరకు దర్యాప్తు చేస్తుంటారు కాబట్టి ఆ ఆ సందర్భంగా వాళ్ళని కానీ ప్రశ్నించ.